1000 కోట్లే లక్ష్యంగా బరిలోకి దిగుతున్న బన్నీకి అనుకోని సవాళ్లు ఎదురవుతున్నాయి. పుష్ప 2కు ఊహించని అడ్డంకులు వస్తున్నాయి. మరి వాటిని అల్లు అర్జున్ ఎంతవరకు అధిగమించగలరు? అసలు బన్నీకి ఎదురైన ఆ సవాళ్లేంటి? పుష్ప 2 షూటింగ్ అప్డేట్స్ ఏంటి? అనుకున్న సమయానికి వస్తుందా లేదా? అసలు బన్నీ ముందున్న అడ్డంకులేంటి? అవన్నీ ఎక్స్క్లూజివ్ స్టోరీలో చూసేద్దాం.
అలా వైకుంఠపురంలో నుంచి అల్లు అర్జున్కు మహర్దశ నడుస్తున్నట్లుంది. ఆ సినిమా ఏకంగా 150 కోట్లకు పైగా షేర్ కేవలం తెలుగులోనే సాధించింది. ఇక ఆ తర్వాత పుష్పతో పాన్ ఇండియన్ స్టార్ అయిపోయారు బన్నీ. ఈ సినిమా 350 కోట్లకు పైగా వసూలు చేసి అల్లువారబ్బాయి రేంజ్ మార్చేయడమే కాదు, నేషనల్ అవార్డు కూడా తెచ్చింది. పుష్పకు వచ్చిన రెస్పాన్స్ చూశాక సుకుమార్లో ఇంకా జాగ్రత్త పెరిగింది. అందుకే ఒక్కో ఫ్రేమ్ శిల్పంలా చెక్కుతున్నారు. ఈ క్రమంలోనే పుష్ప 2 షూటింగ్ అనుకున్న దానికంటే కాస్త ఆలస్యమవుతుంది. ప్రస్తుతం ఆర్ఎఫ్సీలో జరుగుతున్న షెడ్యూల్ 2 రోజుల్లో పూర్తి కానుంది. శివరాత్రి తర్వాత వైజాగ్లో కొత్త షెడ్యూల్ మొదలు కానుంది. అక్కడే రష్మిక టీంతో జాయిన్ కానున్నారు. పుష్పలో రష్మిక మందన కేవలం పాటలు, కొన్ని సీన్స్కే పరిమితమైన సీక్వెల్లో మాత్రం శ్రీవల్లి పాత్ర ఆసక్తికరంగా ఉండబోతోంది. ముఖ్యంగా పుష్ప 2 మలుపు తిరిగేదే శ్రీవల్లి పాత్రతో అని తెలుస్తోంది. వైజాగ్లోనే బన్నీ రష్మికపై ఓ పాట చిత్రీకరించనున్నారు సుకుమార్. ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు 15కు రావాల్సిందే అనే పట్టుదలతో పనిచేస్తున్నారు దర్శక నిర్మాతలు. 1000 కోట్లే లక్ష్యంగా బరిలోకి దిగుతున్నారు బన్నీ. అది జరగాలంటే హిందీ కలెక్షన్స్ ముఖ్యం. కానీ ఆగస్టు 15న పుష్ప 2కు పోటీగా సింగం అగైన్ వస్తుంది. అజయ్ దేవగన్, రణ్వీర్ సింగ్ లాంటి స్టార్స్ ఉన్నారు అందులో. ఇక తమిళంలో రజనీకాంత్ వెట్టయాన్, విజయ్ గోట్ సినిమాలు ఆగస్టులోనే రానున్నాయి. వీటి నుంచి పోటీ తట్టుకుని నిలబడితే గాని పుష్ప 2కు 1000 కోట్లు రావడం కష్టమే.